రాధాకృష్ణ అనగానే ఇప్పుడున్న ఆధునిక సమాజంలో వాళ్ళు వాళ్ళ లీలలన్నీ కూడా ప్రేమని చూపిస్తాయి. సో ఆధునిక సమాజంలో వాళ్ళు యువతి యువకులు చేసే సో కాల్డ్ కామ కార్యాలన్నీ కూడా ప్రేమగా చూపించడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, రాధాకృష్ణ యొక్క సంబంధం అనేది దిగజారుస్తున్నారు అన్నమాట. వాళ్ళ మధ్య ఉన్న పవిత్ర ప్రేమ సంబంధాన్ని ఈ భౌతిక దేహానికే పరిమితమైన తుచ్చమైన కామంతో పోలుస్తున్నారు. సో అది పెద్ద పొరపాటు. సరే, పాశ్చాత్య దేశస్తులకి ఇవన్నీ తెలియదు, దేవుడేంటి ఇట్లా వ్యవహరిస్తున్నా అనుకుంటారు. కానీ భారతదేశంలో పుట్టి కూడా దీన్ని తప్పుగా అర్థం చేసుకోవటం ఆనవాయితీ అయిపోయింది. సో రాధాకృష్ణ మధ్య ఉన్న పవిత్ర ప్రేమ కామానికి చాలా తేడా ఉంది. సో ఈరోజు మనం చర్చించే విషయం కామ ప్రేమ మధ్య తేడా. సో శ్రీమద్ శ్రీ చైతన్య చరితామృతంలో చైతన్య మహాప్రభు ఈ ఈ రెండు శబ్దాలకి నిర్వచ నిర్వచనం ఇస్తారు. అనండి. ఆత్మేంద్రియ
ఆత్మేంద్రియ
ప్రీతివాంఛ తారే బలే కామ్,
ప్రీతివాంఛ తారే బలికా
కృష్ణేంద్రియ
కృష్ణేంద్రియ ప్రీతి ఇచ్చ
ప్రీతి ఇచ్ఛ ధరే ప్రేమ నామ్.
ధరే ప్రేమ.
ఆత్మేంద్రియ ప్రీతి వాంఛ తారే భలే కామ్, ప్రీతి వాంఛ తారే భలే కామ్, కృష్ణేంద్రియ ప్రీతి ఇచ్ఛ
ఆత్మేంద్రియ కృష్ణేంద్రియ ప్రీతి ఇచ్చ
ధరే ప్రేమ నామ్.
ధరే ప్రేమ.
సో ఇక్కడ దీని నిర్వచనం అంటే the desire to gratify one's own senses is kama, lust, but the desire to please the senses of Lord Krishna is prema or love. ఈ రెండు నిర్వచనాల్లో ప్రీతి ప్రీతి అనే రెండు ఉన్నాయి. ఆత్మేంద్రియ ప్రీతి వాంఛ ఆఫరింగ్ జరుగుతుంది. సో ఇక్కడ నిలబడుతుంది.
ప్రీతి వాంఛ, ప్రీతి ఇచ్చ. ఇక్కడ సంతృప్తి పరచటం అనేది ఒక సమానమైన కార్యం. సో ఇక్కడ సమానమైంది ఏంటి? సంతృప్తి పరచటం.
రోజు ఏం చేసింది?
ఎవరిని సంతృప్తిపరచటం ఇక్కడ తేడా ఉంది. ఆత్మేంద్రియ ప్రీతి వాంఛ. పదిహేనో అధ్యాయంలో భగవద్గీతలో
ఫోన్ చేసింది.
భగవంతుడు ఎలా జీవి ఈ జగత్తులో కార్యాలు చేస్తారని చెప్పారు. మమేవాంశ జీవలోకే జీవభూత సనాతన మనశ్షష్టాని ఇంద్రియాని ప్రకృతి స్థాని కర్షతి. బాగా ఈ స్ట్రగులింగ్, చాలా కృషి చేస్తున్నాడు, పోరాటం చేస్తున్నాడు ప్రతి జీవి కూడా. ఎలా? మనశ్షష్టాని ఇంద్రియాని, మనస్సు ఐదు ఇంద్రియాలతో వాటిని వాడుకుంటూ పెద్ద పోరాటం చేస్తున్నాడు. సో ఈ పోరాట లక్ష్యం ఏంటి? స్తోత్రం చక్షుం, మన ఇంద్రియాలు వాటికి తృప్తిపరచటం. విషయానుపసేవతే అని అన్నారు పదిహేనో అధ్యాయం తొమ్మిదో శ్లోకంలో. విషయానుపసేవతే, ఈ విషయ వస్తువులతో ఇంద్రియాల్ని సేవించాలని ప్రయత్నం చేస్తున్నా. ఆత్మేంద్రియ ప్రీతి వాంఛ, మన ఇంద్రియాల్ని సేవించాలి. మనం చేస్తుంది అంటే సేవ, ఆనందం కాదు. సో ఇది గమనించాల్సిన విషయం, చాలా కీలకమైన విషయం. ఇక్కడ మనం చేస్తుంది ఏంటి? విషయానుపసేవతే, విషయ వస్తువుల్ని ఇంద్రియాలకి సేవ సేవ అందిస్తున్నాం. కళ్ళకి మంచి ఏదైనా సినిమా చూపిస్తున్నాం. సో ఎవరికి సేవ చేస్తున్నాం? కళ్ళకి సేవ చేస్తున్నాం. ఏ నా నేను తృప్తి పడుతున్నాను, లేదు లేదు, నీ కళ్ళు తృప్తి పడుతున్నాను, నువ్వు వేరు కళ్ళు వేరు. ఇక్కడ అది డిఫరెన్స్. మనం కళ్ళు కాదు, నేనే కళ్ళు అవుతే నాకు ఫుల్ కంట్రోల్ ఉండాలి కళ్ళ మీద. ఈ కళ్ళజోడు ఎందుకు తర్వాత అంటే కళ్ళు నేను కాదు, దానికి కంట్రోలర్ ఇంకెవరో ఉన్నారు. మన కనురెప్పలు టపాటా కొట్టుకుంటుంటాయి. అది మన నిగ్రహంతో మనం కొట్టుకుంటున్నామా, మనం డిజైన్ చేసామా? ఆల్రెడీ ఎవరో డిజైన్ చేశారు. మన కళ్ళు రెప్పలు కొట్టుకోవడం ఆపడం ఆపాలంటే కూడా చాలా కష్టం, ఆపలేం కూడా. ఒక్క నిమిషం ట్రై చేస్తే కళ్ళు నీళ్ళు వచ్చేస్తాయి, తలనొప్పి వస్తుంది. అంటే ఎవరో నియంత్రిస్తున్నారు, ఇది మన కళ్ళు కాదు, మనకు అమర్చడే, మనం వాడుకోవడానికి ఇచ్చారు. సో దీనికి సేవ చేస్తున్నాం, విషయానుపసేవతే. వీటన్నిటికీ సేవలు చేస్తున్నాం. ఆత్మేంద్రియ ప్రతివాంఛ బలి ఏ కామ, దీన్ని కాము అంటారు. ఇంద్రియాల్ని ఇంద్రియ వస్తువులకు అందించటం, ఇంద్రియాలకి ఇంద్రియ వస్తువులు అందించటం ఏంటిది? కామ.
సో ఒక ఇద్దరి మధ్య బా మంచి ప్రేమ ఉంది అంటారు, కానీ అది కామ. ఎందుకంటే ఇద్దరు ఏం ట్రై చేస్తున్నారు? మీ ఇంద్రియాలు నేను ఎలా సాటిస్ఫై చేయాలి, ఆయన ఇంద్రియాలు వాళ్ళ ఇంద్రియాలకి ఎలా సాటిస్ఫై, ఇద్దరు ఇరువురు కూడా వాళ్ళ వాళ్ళ ఇంద్రియాలను ఎలా తృప్తిపరచుకోవాలనే కార్యంలో ఉన్నారు. అందుకే దాన్ని ఏమంటారు? కామ. అది ఏ సంబంధం అవనివ్వండి. ఒక తండ్రి ఒక పిల్లవాడితో కామ, ఏంటది ఆ కామ? కామ అంటే కోరిక మాత్రమే. కామ అంటే భౌతిక కోరిక. సో ఆ తండ్రి అంటున్నాడు నా పిల్లల మీద నాకు చాలా ప్రేమ, కానీ అది కామ. ఎందుకు? ఎందుకంటే ఆ తండ్రి ఏం ఆశిస్తున్నాడు? ఈ పిల్లవాడు నాకు పోషించాలి, నన్ను నాకు నా కర్తవ్యం నిర్వహించాలి, లేకపోతే తల్లి కూడా. సో ఇవన్నీ రకరకాల కామ. ఒక బిజినెస్ మ్యాన్, ఒక సేవకుడు ఉన్నాడు, వాళ్ళ మధ్య ఇద్దరు ప్రేమ, బా ఎంత మంచి యజమాని సేవకుడు, నో వాళ్ళిద్దరు కామ, బిజినెస్ అంతే. అది నువ్వు సేవ చేస్తున్నా, నీకు శాలరీ ఇస్తున్నా. సో ఇలా మనం జగత్తులో చూస్తున్నట్టయితే ఎక్కడ కూడా ప్రేమ లేదు, ఓన్లీ కామం. ఏదో ఒక ఆశించటం, ఏదో నా విధంగా నా ఇంద్రియాలకు తృప్తిపరచాలి ఎవరో ఒకరు, లేకపోతే కాదు, జీవించలేవు. సో ఇక్కడంతా మన ఇంద్రియ తృప్తి కోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం. మన ఆత్మకి లేకపోతే భగవంతుడి తృప్తి ఎలా పరచాలి మనం చూడటం. సో దాని డెఫినేషన్ ఏంటి? కృష్ణేంద్రియ ప్రీతి ఇచ్చ ధరే ప్రేమ నా. కానీ అదే ఎప్పుడైతే భగవంతుడికి అర్పిస్తామో ఏదైనా, యత్ కరోసి యదస్నాసి యజ్జుహోసి దదాసి యత్ తపస్సి కౌంత్యత కురుస్వమదర్పణం, అట్లా భగవంతుడికి అర్పిస్తాం, దాని ప్రేమ అనబడుతుంది. సో అది తేడా. అయితే వాస్తవంగా చూస్తే ప్రతి ఒక్క జీవి ఈ జగత్తులో ప్రేమను ఆశిస్తున్నారు. ఒక పిల్లిని మెల్లగా ఇలా అన్నాం అనుకోండి, ఎంతో you know ఎంతో స్నేహాన్ని చూపిస్తుంది. ఒక్కొక్కని ఎవరినైనా ప్రతి ఒక్క జీవి ప్రేమను ఆశిస్తున్నారు. ఒక్కొక్క తోకపుకుండా వస్తుంది దాన్ని ప్రేమించి ప్రేమించి, నీకు ఏదైనా చేసి పెడతారా రా. సో ప్రతి ఒక్క జీవి ప్రేమను ఆశిస్తున్నారు. కానీ మన జగత్తులో పొందేదేంటి? మూడు పురుషార్థాలు. మన ఈ జగత్తులో పొందగలిగింది మూడు మాత్రమే. ఏంటి? ధర్మాన్ని ఆచరించటం, తర్వాత అర్థాన్ని పొందటం, డబ్బు సంపాదించడం, ధర్మబద్ధంగా డబ్బు సంపాదించడం, ధర్మ అర్థ అంతే. దాంతో కోరికలు తీర్చుకోవటం కామ, ధర్మ అర్థ కామ, బస్. తర్వాత విసిగెత్తిపోయి ఏమంటాం? ఇక్కడి నుంచి మోక్షం కావాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి నేను, అదేంటి మోక్షం. సో వీటిని ఏమంటారు? నాలుగు పురుషార్థాలు. పురుషార్థాలు అంటే మనిషి అర్థం, లాభం ఎలా కోరుకుంటారు.
మంచి పని చేయాలి, నేను మంచి చేస్తానండి, ఎవరికి హాని చేయను, నేను అందరితో మంచి మాట్లాడతాను, ఇవన్నీ ఏంటి ధర్మ. ఎందుకు నాకు చాలా ఇష్టం ఇలాంటివి చేయటం, ఏంటి అది ధర్మం మాత్రమే. ఇక అధర్మం చేసే వాళ్ళ గురించి ఏం చెప్పాలి? సో రెండు మార్గాలు ఉన్నాయి ఇక్కడ. వేదాలను ఆచరిస్తూ ధర్మ మార్గంగా అర్థాన్ని సంపాదించి కోరికలు తీర్చుకోవటం, అధర్మంగా అర్థాన్ని సంపాదించి కోరికలు తీర్చుకోవటం. ధర్మబద్ధంగా చేస్తే అవుతుంది పుణ్యం అవుతుంది, అధర్మంగా చేస్తే అవుతుంది పాపం అవుతుంది. కానీ ధర్మ అధర్మంలో కూడా కొంచెం తేడా వస్తే పెద్ద సమస్య వస్తుంది. శ్రీరామచంద్రుడు వనవాసంలో ఉన్నప్పుడు అగస్త్యముని దగ్గరికి వచ్చారు. వీళ్ళిద్దరు సంభాషిస్తున్న తరుణంలో ఒక సడన్గా ఏమైంది, అక్కడి నుంచి ఆకాశం నుంచి ఒక పెద్ద విమానం నుంచి ఒక వ్యక్తి దిగాడు. దిగి వెంటనే అక్కడికి వెళ్ళి ఏం చేశాడు, ఒక చనిపోయిన శవాన్ని తీసి కోసి తింటున్నాడు. సో రాముడు అడిగాడు అగస్త్యుని, ఏంటి ఇదని. ఇది ఏమిటంటే ఈ వ్యక్తి పుణ్యం చేసుకొని స్వర్గంకి వెళ్ళాడు, కానీ ఏదో ఒక చిన్న పాపం చేశాడు, వాళ్ళ తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోలేదు కాబట్టి తిరిగి వచ్చి ఎవరైతే తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోరో వాళ్ళ దేహాన్ని మళ్ళీ వచ్చి తినాల్సి వస్తుందంట. సో ఆయన వచ్చి తిరిగి తినేసి వెళ్తున్నాడు. సో పుణ్యం చేయబోయినా చిన్న తేడా వస్తే పాపం చేయాలి, పాపం అయిపోతే దానికి అనుభవించాల్సి ఉంటుంది. సో ధర్మ అర్థ కామ, ధర్మబద్ధంగా వెళ్ళినా అధర్మంగా వెళ్ళినా ఈ కామ అనేది మనం బాధిస్తుంది. అందుకే అందరూ ఏం కోరుకుంటారు ఆఖరిలో? మోక్ష. సో అది ఇక్కడ దొరకదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవటమే మోక్ష అనుకుంటాం. సో ఇక్కడ దొరికేది ఏంటి? ధర్మ అర్థ కామ. అందరూ కూడా ప్రయత్నం చేస్తుంది ఏంటి? ధర్మమో అధర్మ అర్థమో ఏదో విధంగా ఏంటి అర్థ, ధనం సంపాదించాలి. తర్వాత ఇది దాని నుంచి కోరిక తీర్చుకోవాలి. సో దాన్ని ఏమంటారు? కామ. మొత్తం ప్రపంచం అంతా కూడా కష్టపడి చేస్తుంది ఏమిటి? మనశ్శష్టానింద్రియాని ప్రకృతి స్థాని కర్షతి. ఈ ప్రకృతిలో ఏమిటి చాలా పోరాటం చేస్తున్నాడు ఏంటి? కామ కోరికలు, భౌతిక కోరికలు తీర్చుకోవటం కోసం. సో ఆ కృషిలో ఉండిపోయాను. ధర్మబద్ధంగా కూడా కోరికలు తీర్చుకోవచ్చు. మంచి ఒక భాగవతంలో ఒక శ్లోకం ఉంది. భాగవతం రెండో స్కందం మూడో అధ్యాయం రెండు నుంచి ఏడు శ్లోకాల్లో ఇలా చెప్తారు.
నాకు బయట
బ్రహ్మజ్యోతిని ఇక్కడే పెట్టేసి బ్రహ్మజ్యోతిలో అలా వెళ్ళిపోవాలని కోరుకుంటే వేదాల్ని, బృహస్పతిని పూజించాలంట. ధర్మబద్ధంగా కోరికలు ఎలా తీరుతాయి? ఎవరైనా బాగా మైథున సుఖాన్ని బాగా పెంచుకోవాలనుకుంటే ఇంద్రుడిని పూజించాలంట. ఎవరైనా పిల్లలు పుట్టాలంటే ప్రజాపితులు పూజించాలంట. శుభాన్ని అన్ని కోరికలు తీరాలంటే దుర్గాదేవిని పూజించాలంట. బాగా సమాజంలో శక్తివంతుడు అవ్వాలంటే అగ్నికి పూజ చేయాలంట. బాగా డబ్బు సంపాదించాలంటే వస్తువుల్ని పూజించాలంట. ఎవరైతే మంచి హీరో అవ్వాలి సమాజంలో, పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, శివుణ్ణి పూజించాలంట. బాగా ధాన్యాగారం పెంచుకోవాలంటే అదితిని పూజించాలంట. స్వర్గలోకాలంటే ఆదిత్యుల యొక్క పిల్ల పిల్లల్ని అదితి ఆదిత్యుల్ని పూజించాలంట. ఒక పెద్ద రాజ్యాన్ని ఏలాలంటే విశ్వవేదని విశ్వదేవని పూజించాలంట. ఆ సమాజంలో కొంచెం చాలా పేరు ప్రతిష్ట రావాలంటే సాధ్యాన్ని ఒక దేవు దేవత ఉన్నాడు, ఆయన పూజించాలంట. ఆయు పరిమాణం పెరగాలంటే అశ్వి అశ్విని కుమారులను పూజించాలంట. మంచి దృఢమైన శరీరం రావాలంటే భూమిని పూజించాలంట. సో ఇలా పెద్ద లిస్ట్ ఉందండి ఇక్కడ, పెద్ద లిస్ట్. ఇవేంటి? ధర్మబద్ధంగా ధర్మ అర్థ కామ, పెద్ద లిస్ట్. కానీ ఏమవుతుంది, ఆఖరిలో విసిగెత్తిపోతాం. ఎందుకంటే మనం అంతా కోరుకుంటుంది ధర్మ అర్థ కామ మోక్ష కాదు, ఐదో పంచమ పురుషార్థం ప్రేమ కుమార్తో మహాన్. అందరం కూడా మనం ఆశిస్తుంది ప్రేమ. ఎంత డబ్బున్నా అందరూ చుట్టుపక్క అంతా కూడా నిన్ను మోసం చేసే వాళ్ళని నీకు తెలిస్తే నువ్వు తృప్తిగా ఉండగలుగుతావు? బాగా డబ్బులున్నాయి, కోట్లు కోట్లు ఉన్నాయి, నీ పక్కన ఉన్న వాళ్ళంతా కూడా నిన్ను ఎట్లా చంపాలని చూస్తున్నారు, కానీ తృప్తిగా ఉండగలుగుతావా? లేదు. అందరూ ప్రేమ నటిస్తున్నారు, కానీ వాళ్ళందరికీ తెలిసి డబ్బులు ఉన్నాయి. డబ్బులు లేవని తెలిస్తే వాడు మొహం చూడ్డు మళ్ళీ. సో మనకు తెలుసు అది ప్రేమ కాదని, కానీ మనం ఆ ప్రేమ కోసం పరితపిస్తున్నాం. వాస్తవంగా శాస్త్రం ఏం చెప్తుందంటే ప్రతి జీవి అన్వేషిస్తుంది ప్రేమ, కానీ అది కామలో తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తాం. కోరికలు తీర్చుకోవటం, ఈ ఇంద్రియాలు తృప్తిపరచడంలో ప్రయత్నం చేస్తున్నాం, కానీ అది దొరకదు, ఈ జగత్తులో లేదు ప్రేమ. ఒక భర్తృహరి అని సుభాషితాని మంచి సూక్తులు చెప్పిన ఒక పెద్ద కవి. ఒకప్పుడు ఆయన రాజు, రాజుగా ఉన్నప్పుడు కూడా మంచి కవి. ఆయనకు ఒక అందమైన భార్య ఉండేది.
ఆయన ఎంతో ప్రేమించేవాడు భార్యని. ఆ ప్రేమని వ్యక్తపరుస్తూ ఆయన ఒక కావ్యాన్ని రాశాడు, శృంగార శతకం అని. ఆ భార్య యొక్క అందాన్ని వర్ణిస్తూ వెయ్యి శ్లోకాలు రాశాడు. తర్వాత ఏమైంది, ఆయన ఎవరో ఆయన సభలో ఎవరైనా పెద్ద ఒక మంచి ముత్యాల హారాన్ని తీసుకొచ్చారు, చాలా విలువైంది. సో ప్రేమగా ఏం చేశాడు, ఆమె ఆమె భార్యకి ఇచ్చాడు. సో భార్య ఏం చేసింది, ఆమెకు ఇంకో సో కాల్డ్ ప్రేమికుడు కామికుడు ఉన్నాడు, భర్త కాకుండా, అది తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చేసాడు, ఆయనకి ఇచ్చేసాడు. ఆయన ఏం చేశాడు, ఈ రాణితో ఉన్నాడు వ్యవహారం, ఏదైనా డబ్బులు వస్తాయని తప్ప ఆమె ప్రేమించేది ఇంకొక నృ నృత్యం చేసే స్త్రీ. సో ఆ నృత్యం చేసే స్త్రీకి వెళ్ళిచ్చాడు ఆయన. ఆ నృత్యం చేసే స్త్రీ ఈయన్ని ప్రేమించేవాడు కాదు, కామించేవాడు కాదు, కానీ రాజుగారి మీద మనసు ఉండింది. సో తిరిగి ఆ ఒకరోజు నాట్యం చేసి రాజుగారు మీకు ఒక బహుమతి అని చెప్పి అదే ముత్యాల హారాన్ని ఏం చేసింది, రాజుగారికి ఇచ్చింది. రాజుగారు ఇది ఎక్కడ చూసినట్టుంది అని చెప్పి భార్యను అడిగితే ఏదంటే ఆమె కంగారు పడుతుంది, చెప్పు నిజంగా అన్నాడు. అప్పుడు వాస్తవం తెలిసిపోయింది. సో అప్పుడు ఏమైంది, ఆయన విసుగెత్తి ప్రేమ దొరక్క ఏం చేశాడు, వైరాగ్య శతకం రాశాడు. శృంగార శతకం ముందు రాశాడు, తర్వాత వైరాగ్య శతకం రాశాడు. కానీ ప్రేమ దొరికిందా వైరాగ్య శతకం రాస్తే? వైరాగ్య శతకంలో ఏముంది, ఈ జగత్తంతా ఇంతే, ఎవరిని ప్రేమించలేము, అంతా ఇంతే అని చెప్పి వైరాగ్యాన్ని తెలిపాడు. కానీ దాంతో సరిపోదు, మోక్షం దొరికితే సరిపోదు, ప్రేమ కావాలి. ఆ ప్రేమని, భగవంతుడి యొక్క ప్రేమని పూర్తిగా పొందిన వారు ఎవరు? శ్రీమతి రాధారాణి. సో ఎవరైనా భగవత్ ప్రేమ, కృష్ణ ప్రేమ పొందాలంటే ఎవరి యొక్క అడుగుజాడలో వెళితే ఖచ్చితంగా మనకు దొరుకుతుంది? రాధారాణి. సో మనం చేసే భక్తి మార్గం, మనం ఆచరించే భక్తి మార్గం రాధారాణి చెప్పిన మార్గం అన్నమాట. సో రాధారాణి ఎప్పుడు చెప్పారండి మాకు అని అంటే చెప్పారు. ఎవరిలా చెప్పారు? శ్రీ చైతన్య మహాప్రభు. రాధాభావ దుతి సువలిత, రాధాభావాన్ని స్వీకరించి పురుషుడుగా అవతరించారు కృష్ణుడే. ఎవరు? చైతన్య. కృష్ణవర్ణం త్విషా కృష్ణం సంగోపాంగార్థ పార్షదం. కృష్ణవర్ణం, కృష్ణుడి వర్ణం లేదు కానీ త్విషా కృష్ణుడే.
రాధాభావద్యుతి, రాధాభావాన్ని స్వీకరించి ఇలా అవతరించారు. సో చైతన్య మహాప్రభు మనకేం చెప్పారు అంటే, రాధారాణి ఏం చెప్పారు మనకి? ఏం చెప్పారు రాధారాణి? ఎనిమిది చెప్పారు అంతే. మొత్తం వేదాలన్నీ కూడా చదివి ఏం చెప్పారు? ఎనిమిది విషయాలు చెప్పారు. ఎనిమిదే ఎనిమిది విషయాలు. మనం ఓ పెద్ద పెద్ద గ్రంథాలు చదవని అవసరం లేదు. ఈ ఎనిమిది విషయాల్ని కనుక అర్థం చేసుకుంటే రాధారాణి మార్గంలో మనం వెళుతున్నట్టు. ఏమిటది? శిక్షాష్టకం. చేతోదర్పణమార్జనం భవ మహాధావాగ్ని నిర్వాపణం, భవ మహాధావాగ్ని నిర్వాపణం. మొట్టమొదటిగా రాధారాణి చెప్పిన, చైతన్య మహాప్రభు చెప్పిన మార్గం చేస్తే అవుతుంది భవ మహాధావాగ్ని నిర్వాపణం. నిర్వాపణం చల్లారుతుంది. ఏంటి ధావాగ్ని? ఈ జగత్తులో మనం అనుభవించే కష్టాలు దేంతో పోల్చారు? ఒక అడవి మంటలతో పోల్చారు. సో రాధారాణి చెప్పిన మార్గాన్ని మనం ఆచరిస్తే అవుతుంది భవ మహాధావాగ్ని నిర్వాపణం. శ్రేయ కైరవ చంద్రిక. తర్వాత మనకి ఎంత ఉపశాంతి ఉంటుంది? చంద్రుడు వంటి కిరణాలు బాగా తాపం ఉన్నప్పుడు చంద్రుడు లాంటి చల్లటి కిరణాలు అంటే ఎంత ఉపశమనం లభిస్తుందో, అట్లా ఈ జగత్తులో మనం కష్టపడుతున్న వాళ్ళు మనకి అంత ఉపశాంతి లభిస్తుంది రాధారాణి చెప్పిన మార్గం చేస్తే. సో అందుకే మనం రోజు పఠిస్తుంటాం ఈ శిక్షాష్టకం, అందరూ కంఠస్థం చేయాలి. ఎనిమిది స్తుతులు మాత్రమే ఉన్నాయి, కానీ చాలా శక్తివంతమైనవి. అన్ని వేద గ్రంథాలు, అన్ని పురాణాలు, ఉపనిషత్తులు, అన్ని వాటి యొక్క సారం ఈ ఎనిమిది సూత్రాలు. స్వయంగా రాధారాణి భావన భావన పొందుతూ భావనలో ఉన్న చైతన్య మహాప్రభు మనకి ఇచ్చింది. సో రాధారాణి నాకేం చెప్పిందంటే చైతన్య మహాప్రభులో చెప్పారు. సో దాన్ని మనం ఆచరిస్తే రాధారాణి అడుగుజాడలో వెళ్ళినట్లు. సో రాధారాణిని అడుగుజాడలో పెడితే ఏమవుతుంది? ఖచ్చితంగా కృష్ణ ప్రేమను పొందగలుగుతాం. సో ఆ ప్రేమ ఆకాంక్షలో ఉన్నాం మనం. అయితే ఈ ప్రేమ కామ ఏంటి, ఎలా జరిగింది ఇది? ఈ భౌతిక జగత్తంతా కూడా ఊర్ధ్వమూలం అధశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం. ఊర్ధ్వమూలం, ఎక్కడైనా చెట్టుకి వేర్లు పైనుంటాయా? కానీ ఈ భౌతిక జగత్తులో ఏముంది? ఊర్ధ్వమూలం, మూలం, వేర్లు పైనున్నాయి, అధశాఖ కొమ్మలు కిందున్నాయి. అదేంటి? ఈ జగత్ అట్లా నిర్మాణం జరిగింది. ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం. ఇదేంటి? ఒక అశ్వత్థ చెట్టులాగా, ఒక రాగి చెట్టు లాంటిది. అశ్వత్థం ప్రాహురవ్యయం.
అయితే ఈ చెట్టుని ఎస్తం వేద స వేదవి తెలుసుకుంటే అన్ని వేదాలు తెలుసుకుంటాం, ఈ చెట్టుని తెలుసుకుంటాం. సో ఈ చెట్టు ఏమిటి? వేర్లు పైన ఉన్నాయి. మామూలు అసలు చెట్టు అంటే ఏంటి? ఒక ప్రతిబింబం. ఒక నది ఒడ్డున కనుక ఒక పెద్ద చెట్టు ఉంటే దాని ప్రతిబింబం నీళ్ళలో కనపడుతుంది. మామూలుగా అసలు చెట్టు వేర్లు ఎక్కడ ఉంటాయి? కింద ఉంటాయి, కొమ్మలు పైన ఉంటాయి. దాని ప్రతిబింబం ఎలా ఉంటుంది ఇక్కడి నుంచి చూస్తే? వేర్లు పైన ఉంటాయి, కొమ్మలు కింద ఉంటాయి. సో మనం అసలు ఆధ్యాత్మిక జగత్తులో ఉండేవన్నీ కూడా ఇక్కడ ప్రతిబింబంలా ఉంటాయి. ఆధ్యాత్మిక జగత్తులో అతి ముఖ్యమైన వస్తువు ఏంటి? భగవత్ ప్రేమ కదా, ఉన్నతమైనది. అదే ప్రతిబింబ కింద పడితే ఏమవుతుంది? అతి నీచమైన వస్తువు అవుతుంది. అర్థమైందా? అసలు వస్తువు యొక్క ఏది పైన ఉంటుందో అది కిందకు వచ్చేసరికి అది కింద వచ్చే నీడ పడేసరికి ఏమవుతుంది? అది కింద వచ్చేస్తుంది కదా. అందుకే అదే ప్రేమ ఈ భౌతిక జగత్తులో ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? కామ అవుతుంది. మరి కృష్ణుడు ఏమన్నాడు ఈ కామని? కామ ఏష క్రోధ ఏష మహాశనో కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ. ఎవరైతే రాధాకృష్ణుని ఇమిటేట్ చేస్తూ నేను నా ప్రేయసి రాధాకృష్ణ అనుకున్నాం అనుకోండి, అదేమిటి? మహాపాప్మ, మహాశనో అంటే దాన్ని మొత్తం ఆ కార్యకలాపం ఏం చేస్తే అన్నిటినీ నాశనం చేసి పెట్టేస్తుంది. కానీ అదే కామ ఆధ్యాత్మిక జగత్తులో ఏంటి? ప్రేమ, అతి ఉన్నతమైందనమాట. కానీ అదే భౌతిక జగత్తుకు వచ్చి ఏమైంది? నీచమైంది అయిపోయింది, అతి నీచమైంది, మహాపాపం. సో ఇది ప్రతిబింబం. సో అందుకే ఈ ప్రతిబింబంలో నీచమైంది, ఆధ్యాత్మికతలో చాలా ఉన్నతమైంది. సో అందరూ కూడా దీనికోసమే ప్రయత్నం చేస్తున్నారు, కోరికలు తీర్చుకోవాలి, ఇంద్రియాలను సుఖపెట్టాలి. అతి నీచమైన వృత్తి అదే అన్నమాట ఈ కలియుగం. సో దాంట్లో ఆ ప్రయత్నంలో మనం ఉండిపోయాం. అందుకే ఈ పదిహేనో అధ్యాయం తొమ్మిదో శ్లోకంలో ఏం చెప్పారు? విషయా ఉపసేవతే. మనం ఇంద్రియాలు సేవిస్తున్నాం, ఉపసేవతే అని వాడారు. సేవతే ఎందుకు వాడలేదు పదం? ఎందుకంటే సేవతే అంటే మనసారా సేవించటం, ఉపసేవతే అంటే సేవ చేసినట్టుగా, ఈ ఇంద్రియాలకన్నీ సేవ చేసినట్టుగా మనం ఉంటున్నాం, కానీ దాంతో తృప్తి రాదు. కానీ ఇంకొక శ్లోకం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో శ్లోకంలో అంటారు, మాంసయోభిచారేణ భక్తి యోగేన సేవతే. భక్తి యోగంతో సేవ చేస్తే అది అసలైన సేవ. ఎందుకంటే మన ఆత్మ సహజ స్థితి ఈ సేవ చేయటం, మన స్వరూపం ఈ సేవ చేయటం.
అందుకే భక్తి శ్రీ భక్తివినోద్ ఠాకూర్ మూడుగా అంటే ఎన్నో రకాలుగా దాన్ని విభజించవచ్చు, దాన్ని ఎంట్లో విశ్లేషించవచ్చు. ఒక రకంగా విశ్లేషిస్తారు. ఏమిటంటే స్వరూప సిద్ధి భక్తి, సంఘ సిద్ధి భక్తి, ఆరోప సిద్ధి భక్తి. మనం మన స్వరూపం, ఆత్మస్వరూపం, ఆత్మ ఏం కోరుకుంటుందో ఆ భావంతో భక్తి చేసేది అసలు భక్తి, పవిత్రమైన హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ భక్తి. కానీ సంఘ సిద్ధి భక్తి, సంఘ అంటే సంస్కృతంలో సమ్యక్ రూపేణ గమనం ఇది సంఘ, సరైన మార్గంలో వెళతాం. ఏ సంఘ? దుష్ట సంఘ కాదు, సాధు సంఘ. ఇప్పుడు మనంతా ఇక్కడ కూర్చున్నాం, ఒక సాధు సంఘంలో ఉన్నాం. అక్కడ వాళ్ళు కూడా పనిచేస్తున్నారు, వాళ్ళు కూడా ఒక రకంగా సంఘంలో ఉన్నారు. సో వాళ్ళకి ఇక్కడ ఉన్నందుకు లాభం దొరుకుతుంది. ఇక్కడ ఒక బల్లి ఉంది, ఒక దోమ ఉంది, ఏమన్నా వీటికి కూడా సంఘంలో ఉన్నారు, కొంచెం లాభం లేదు. కానీ వాళ్ళు పరిపూర్ణ సంఘం కాదు. అప్పుడప్పుడు మన సత్సంగాల్లో ఇక్కడికో లేకపోతే ఎవరైనా ఇంట్లో పెట్టినప్పుడు ఏదో పిలిచారు కాబట్టి వెళ్ళాలి కాబట్టి వెళ్ళి కూర్చుంటాం, వాళ్ళు చెప్పినవన్నీ చేస్తుంటాం, భజన చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం. కానీ అక్కడ ప్రీతి కాదు, కృష్ణేంద్రియ ప్రీతి వాంఛ కాదు, ఏదో అలా చేస్తే నాకు మంచి దొరుకుతుంది. లైక్ ఉదాహరణకి భాగవత సప్తాహ విన్నారా పేరు? ఉత్తరాదిలో ఎక్కువ పెడుతుంటారు. భారత భాగవత సప్తాహ అంటే ఏడు రోజులు భాగవత కథ, సుమారుగా ఐదారు గంటలు కంటిన్యూస్గా లెక్చర్ చెప్తుంటారు, వీళ్ళంతా కూర్చొని ఉంటారు. దానికి లక్షలు ఖర్చు పెడతారు. ఎందుక అంటే ఇవి చేస్తే మాకు మంచి జరుగుతుంది. కృష్ణుడి మీద ప్రీతి కాదు, ఉండొచ్చు కొద్ది కాస్త కోస్తో, కానీ అది దానికోసం. సో అదేమిటి? సంఘ సిద్ధి భక్తి అంతే, అది పవిత్రమైంది కాదు. ఇక ఆరోప సిద్ధి భక్తి ఏంటంటే ఇప్పుడు వస్తారు, సడన్గా పూలు తెచ్చిస్తారు, నివేదన చేస్తాం, స్నానం చేసి వెళ్ళిపోతాం. ఇదైనా ఆచరించడం అవద్దులేండి, మేము పూలు మేము రోజు పూలు తెచ్చిస్తాం. సో అదేమిటి, ఇక్కడ సేవకి ఏదో తెచ్చారు, దానివల్ల ఏదో లాభం దొరుకుతుంది, సిద్ధి పొందుతారు, కానీ ఆ ప్రేమను పొందలేరు, ఆ ప్రేమను పొందలేరు. సో దానికి నియుక్తులు అవుతున్నారు, కానీ ప్రేమను పొందలేరు. అందుకే ఇప్పుడు మన సండే ప్రోగ్రాంలో డివైడ్ చేయాలంటే ఏమవుతుంది, ఇలా మూడుగా విభజించవచ్చు. ఏమిటి? స్వరూప సిద్ధి భక్తి, సంఘ సిద్ధి భక్తి, ఆరోప సిద్ధి.
స్వరూప అంటే నేను నిజంగా ఆత్మ తృప్తిపరచడానికి, భగవంతుని తృప్తిపరచడానికి మాత్రమే నేను సేవ చేస్తున్నాను అనే భావం వరకు ఎదిగినప్పుడు అప్పుడు అది సరైన మార్గంలో ఉన్నది. ఎప్పుడైతే ఈ మార్గంలోనే ఉంటూ సంవత్సరాలు గడిపేసాం అనుకోండి, సంఘ సిద్ధి భక్తి, అరూప సిద్ధి భక్తి, ఎక్కువ కాలం మనం ప్రగతి సాధించలేం. ఏదైనా చిన్న ఆటంకం వస్తే మానేస్తాం, భక్తి భక్తి ఆపేస్తాం. సో ఇది పెద్ద సమస్య. అందుకే తరచూ మేము వచ్చే సాంగత్యంలో వచ్చే జనానికి అందరూ చెప్తుంటాం, హరే కృష్ణ మంత్రాన్ని జపించండి, నియమాలు పాటించండి. అప్పుడేంటి, ఈ స్వరూప సంఘ స్వరూప సిద్ధి భక్తికి వచ్చేస్తుంది. లేకపోతే ఏముంది, అది తప్పిపోతుంది, కొనసాగించలేదు. ఇది సమస్య. సో అందుకే మనం కరెక్ట్ ఆ మార్గాన్ని కనెక్ట్ చేసుకోవాలి. రాధారాణి చెప్పిన మార్గాన్ని, చైతన్య మహాప్రభు చెప్పిన మార్గాన్ని. ఏంటి? నామ్ నామకారి బహుదా నిజ సర్వశక్తి తత్రార్పిత నియమిత స్మరణేన కాలం. ఈ నామాన్ని జపించాలి. ఏమి నియమాలు లేవు, ఈ నామాన్ని జపించాలి. సో ఈ మార్గాన్ని నామాన్ని జపిస్తూ ఏదో రకంగా ఉన్నాం అనుకోండి, సో మనం ఆపే భక్తిని ఆపే అవకాశం లేదు, లేకపోతే భక్తి ఆగిపోతుంది.